ఇప్పుడు ఉపదేశసారంలో తనికెళ్ళ భరణి గారిని ఓ ముందు మాట రాయమంటే చివరిలో రెండు లైన్స్ రాశాడు, ఎక్స్ట్రాడినరీ. ఉపదేశసారం అర్థమైతే జీవితాన్ని అనుభవిస్తారు, అర్థం కాకపోతే జీవితాన్ని అనుభవిస్తారు అని రాశాడు.
ఆహా
అంటే రెండు అర్థాలు ఉన్నాయి. అనుభవించు అంటే బాధపడని కూడా
ఆ
అంతే అంతే అదే that is అర్థాల్లో పదాలు
కదా. నిన్ను చేసుకుని నిన్ను చేసుకుని అనుభవిస్తున్నా
ఆ, ఇది ఈ ఆనందాన్ని అనుభవిస్తున్నా, నీతో అనుభవిస్తా ఉండా.
శ్లేష.
రెండు అనుభవమే రెండు మీనింగ్ పట్టించిందా?
యాక్చువల్ యాక్చువల్లీ వైఫ్తో రెండు జరుగుతాయి.
మీరు జీవితంలో ఏదైనా సాధించారని అడిగితే ఇద్దరు చెప్పుకుంటున్నారంట, నేను ఇట్లా ఫ్యాక్టరీస్ పెట్టాను, అది పెట్టాను, ఇది పెట్టాను, చాలా సాధించాను. మీరనంటే పెళ్లి చేసుకున్నాను, ఆమె సాధిస్తున్నాను. నిరంతరం నడుస్తుంది కదా. ఇక్కడ అందరు పెళ్ళిన వాళ్ళు ఉన్నారా? ఒక కిట్టు తప్ప. కానీ ఆశ్చర్యం, అందరూ నవ్వుతున్నారు, ఇంపాక్ట్ ఏమీ లేదు అసలు. పెళ్ళి అసలు
మన పరిస్థితి మనం నవ్వుకుంటున్నాం, మనం చూసి అటు వస్తున్నారు.
ప్రసాద్ గారు లాస్ట్ ఒక రెండు ప్రశ్నలు.
అది చాలా దుర్మార్గమైన.
బంధం అంటే ఏంది? బంధం అంటే ఏంది? అవసరమా జీవితానికి? ఇప్పుడు వివాహ బంధం అంటారు కదా,
ఇందాక ప్రశ్నని మళ్ళీ అడిగామేమో నాకు అనిపిస్తుంది, ఎందుకంటే
ఏ ఏ బంధమైనా ఇప్పుడు అలా అలా అంటే
అది వేరు. నేను అడిగింది అది అది
సంబంధంలో బంధం ఉంది ఆల్రెడీ.
ఆహా అట్ట కాదు.
మూడు పదాలు ఉన్నాయి. సంబంధం వెరీ బ్యూటిఫుల్, అనుబంధం అనేది వద్దు అప్పుడప్పుడు, బంధం అనేది వెరీ బ్యాడ్.
ఇప్పుడు బంధం, ఇప్పుడు బంధము దేంతో బంధము అని ఫస్ట్. ఇప్పుడు నేను రన్నింగ్ చేస్తే భలే ఉంటుంది నాకు, అది బంధమే. ఆ రోజు నాకు నేను ఐదు కిలోమీటర్ పరిగెత్తగలుగుతాను, నా సర్క్యులేషన్ బాగైంది, నా ఇష్యూస్ అన్ని పోతాయి, నా అది బంధమే. అది బాండింగ్ అంటే ఏ విపరీతమైన బంధం అయిపోయింది అనుకో, అది పరిగెత్తలేకపోతే నేను నా జీవితమే వేస్ట్, కాఫీ తాగకపోతే నేను అయిపోయినా, అది బంధమే.
అది
అది ఏ రకమైన బంధమని చూసుకోవాలి. అంటే ఆ బంధాన్ని దేన్నైనా వదిలిపెట్టేసినా నీకు ఆ సంతోషం పోక బంధింపబడకుండా ఉండాలి.
అది నిన్ను బాధించకూడదు.
ఎంతో కొంచెం
దాన్నే దాన్నే మీరేమంటారు, అటాచ్మెంట్ లేకుండా ఉండేది, what ever English words వాడచ్చు.
ఇప్పుడు
నేను సిగరెట్ తాగకపోతే నాకు మోషన్ రాదు, టీ తాగితే నా బుర్ర పని చేయదు, ఇవన్నీ ఇవి చూడు, ఇవన్నీ ఇరుక్కుపోయినారు.
రెండోది మోషన్ మోషన్ వచ్చే ప్లేస్ ఒకటి, సిగరెట్ తాగే ప్లేస్ ఒకటి.
బంధమే. నువ్వు సిగరెట్ తాగినప్పుడు ఎంజాయ్ చేస్తావు, సిగరెట్ దొరకలేదు అనుకో, లేకపోయినా నెల రోజులు ఎన్ని రోజులు ఉండేట్టుగా ఉండాలా. అది రాకపోతే నీ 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 డిస్ట్రాక్షన్ అయిపోతా ఉంటే that is very danger. అది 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 భార్యాభర్త రిలేషన్షిప్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఆలోచన కావచ్చు, ఏదైనా కావచ్చు.
జీవన్ముక్తి ఉందా చెప్తారు కదా ఆధ్యాత్మికత. ఒకవేళ ఉంటే ఏమిటది?
ఇప్పుడు మనమంతా జీవన్ముక్తితోనే ఉండాం కదా.
అంతే.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, తర్వాత మనం రామ్ లక్ష్మణులతో పోతామా టైంకి లేదా, వాళ్ళు కాసుకుంటారు, ఏం లేదు కదా ఆలోచన.
ఇది
వెళ్ళిపోవాలని ఆందోళన ఏమి లేదు, కొంచెం ఉంటారు, ఏమైతుంది?
ఒకసారి అయ్యా
ఈ ఈ బంధానికి కూడా అండి ఒక చిన్న ఒక స్టోరీ ఉంటుంది.
చెప్పండి.
ఒకటి మనల్ని మనం కట్టేసుకోవడం, మనల్ని ఎవరన్నా కట్టేసుకోవడం.
అవును, మనల్ని మనం కట్టేసుకోవడం బ్యూటిఫుల్,
మనల్ని మనం కట్టేసుకుంటే ఏంటంటే మనం కావాలంటే ఇడిపించుకుంటాం.
ఇప్పించుకోవచ్చు.
కరెక్ట్.
కొన్ని అవసరమే, మనం కట్టేసుకోవాలా, మనం విడిపించుకోవాలి.
అవును, చాలా
కొన్ని ఇంకా ఎవరో కట్టేస్తారు మనల్ని, సో అది మన చేతిలో అయితే దానికి చాలామంది మనుషులు వాళ్ళని వాళ్ళు ఎలా బాధించుకుంటారు అనడానికి ఒక స్టోరీ చెప్తారు.
వాళ్ళే వాళ్ళే విడదీయాలి.
చెప్పండి.
ఒక వియత్నాంలో కోతులను పట్టుకునే వాళ్ళు ఒక చిన్న వుడెన్ బాక్స్ తీసుకెళ్ళి దానికి చైన్ కట్టి దగ్గరలో చెట్టు కడతారు. ఆ వుడెన్ బాక్స్లో కొన్ని శనక్కాయలు పెడతారు. దానికి హోల్ ఇంత పెడతారు.
చేయి పెట్టగానే పట్టుకుంటుంది.
చేయి పెట్టి పట్టుకోదు, అదేం చేయదు పాపం. ఇట్లా పెట్టి లోపల పట్టుకుంటుంది. ఈ హోల్ ఈ షేప్లో ఉంది కాబట్టి చేయి
మళ్ళీ
రాదు,
బయటికి రాదు.
ఓ
అది వదిలేస్తే హ్యాపీగా
అచ్చా అచ్చా అచ్చా, wow,
చేయగలరు.
బయటకు వస్తుంది.
amazing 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 story.
వేటగాడు వచ్చేంత వరకు అది అలానే పట్టుకుంటా ట్రై చేస్తూ ఉంటుంది.
అట్లే ఉంటుంది.
Just logic miss అయిపోయింది అది.
సింపుల్, వదిలేస్తే వదిలేస్తే
Because of tension, ప్రాణభయంతో, కోరిక కోరిక భయం.
దాని మీద కోరిక ఉంది అందుకే.
ఇప్పుడు ఇప్పుడు
అబ్బా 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 అబ్బా,
ఆ, ఇది భలే ఉంది.
ఇప్పుడు కోతి పట్టుకునేది
ఆ,
అసలు చాలా కాలం తర్వాత మళ్ళీ కొత్త స్టోరీ యాడ్ అయింది నా లైఫ్లో.
ఓని
అవును అవును.
Very good.
కాదు, కోతి పట్టుకునేది ఓని శనిక్కాయలకే, మనిషి వందతో పట్టుకుని ఉంటాడు.
ఆ శనక్కాయలు అమ్మే అమ్మే ఆమె కూడా పట్టుకుంటాడు.
కానీ తమాషా ఏమంటే వందని ఒకే సెకండ్ వదిలేయచ్చు. వందని
అవును, ఒక్కటే second. Correct correct.
it's a choice అండి అది.
కోతికి తెలియదు అది వదిలేసేది, కానీ మనిషికి తెలిసి వదిలేయాలని, ఆయన వదలడు.
అలాగా మనం కూడా చాలా విషయాలు మనమే పట్టుకొని
వదలలేదు, ఇరుక్కుపోయాం.
మీరు చెప్తారు కదా బంధాలు రెండు రకాలని, ఎక్కువ బంధాలు నువ్వే ముడేసుకున్నావు. ఎంత ముడేస్తావంటే వేరే వాళ్ళ బంధాలను కూడా కలిపి ముడేసి ఉంటావు. నేను వదిలేస్తాను కాబట్టి లేదు, నా తీరుకోకుండా నువ్వు ఎట్టబోతావు,
చిక్కుముడి అవుతుంది అది.
చిక్కుముడి అవుతుంది.
చిక్కుముడి చికాకుముడి.
మీరు చూసుకోండి, మనం వేరే వాళ్ళ పేరు చెప్పే ఎక్కువ ఇరకాటంలో పడి ఉంటాం. వాడు వెళ్ళిపోయింటాడు మన జీవితం నుంచినే, అయినా నువ్వు వాడిని ఇరుక్కోనే ఉంటావు.
అవును అవును.
నేను నేను వదిలేసి, అరే వాడు వదిలేసి వెళ్ళిపోయినాడు, విడాకులు కూడా అయిపోయిందో, ఫ్రెండ్షిప్ వదిలేసినావో, ఏదో అయిపోయింది, స్టిల్ నువ్వు దాంట్లో ఇరుక్కోనే ఉండవు.
అదే కదా.
నాకు బాగా పరిచయం ఉన్న మిత్రుడు వెంటబడి వెంటబడి ఒక అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఉమ్,
పెద్ద పెద్ద గొడవలు అయ్యాయి.
ఉమ్,
ఫైనల్కి ఇంత ఆశపడుతున్నారు కదా అని చేశారు. చేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నేను అడిగాను అతన్ని, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అంటే, అతను కొంచెం ఫిలసాఫికల్ బెంట్ ఆఫ్ మైండ్ ఉంది, మళ్ళీ బ్యూటిఫుల్గా డెఫినేషన్ చేశాడు.
ఉమ్, ఉమ్.
నా మ్యారేజ్ నేను బబుల్ గమ్ బాండ్ అని పిలుస్తాను. ఫస్ట్లో యమరసం వచ్చింది, ఇప్పుడు ఏ రసం వస్తుంది నవ్వులుతా ఉందా అంతే అన్నాడు.
ఏం
నవ్వులుతా ఉంది అంతే, తెలుసు ఏ రసం వస్తలేదని. ఉత్త
అంటే వాస్తవంగా అసలు రిలేషన్స్ని జబర్దస్త్ లాంటి కామెడీ తోటి బ్లెండ్ చేసి నిజంగా దాని అర్థం తెలియని వాళ్ళే దాన్ని ఎంజాయ్ చేయడం
ఆ! హ్మ్.
డిగ్రేడ్ చేసేసారట.
తప్పితే,
అంతే. హ్మ్. హ్మ్.
నేను నా వైఫ్ని అమ్మ అని పిలుస్తా, తను నన్ను అయ్యా అని పిలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మా తాత మా నాయన మాట మాట్లాడుకునేవాళ్ళు.
అ అ అ ప అలా అలా పిలుస్తారు.
అలా అలా అలా
హ్మ్.
అంటే అసలు అమ్మ అయ్యా అనే బాండింగ్ తోటి ఒక ఇద్దరు మనుషులు వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకొని వాళ్ళ ద్వారా ఒక ఒక గొప్ప వాళ్ళకన్నా గొప్ప ఒక జనరేషన్ ఈ ఫ్లో, ఈ ప్రవాహం
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్ణ పట్టుకో.
కంటిన్యూ అయ్యేటట్టు చేసి, ఈ ప్రవాహం కంటిన్యూ అయ్యేటట్టు చేసి వాళ్ళు ఈ సృష్టి కార్యక్రమంలో ఒక ఋషుల్లాగా వాళ్ళ క్రతువు నెరవేర్చే వాళ్ళలాగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసే పని కూడా యజ్ఞ సమితుల్ని వాడినట్టే వాడతారు తప్పితే దానికి ఏమీ ఇది లేదు.
హ్మ్. హ్మ్.
అంటే అది నిజంగా గొప్ప ఇది కదా. ఇప్పుడు ఈ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్తా మనకంటా ఉత్తమమైన మనుషుల్ని ఈ భూమి మీదకి వచ్చేలాగా చేసి, జయప్రకాష్ నారాయణ గారు ఒక మంచి మాట చెబుతారు, అందరూ మంచి సొసైటీ కోసం ఎందుకు పనిచేయాలంటే దానిలో చాలా స్వార్థమైన పని అది, రేపు మన పిల్లలు ఇదే సమాజంలో బతకాలి కాబట్టి అని.
హ్మ్. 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 హ్మ్.
సో అంటే ఇప్పుడు నిజంగా కామెడీ కానీ రీల్స్ కానీ చూస్తుంటే నాకు దీని మీద ఒక పాడ్కాస్ట్ చేయాలనిపించింది.
హ్మ్.
పని మనుషులతోటి భర్తకి సంబంధం ఉన్నట్టుగా పని మనుషుల మీద అంటే
హ్మ్. హ్మ్.
అసలు ఏముంది సార్, బాడీ షేమింగ్, బ్లేమింగ్, అక్రమ సంబంధాలు,
హ్మ్.
అక్రమ సంబంధాలు,
దోపిడీలు, కుట్రలు,
హ్మ్.
భార్యాభర్తల మధ్య కూడా విపరీతమైన అంటే వాళ్ళు హెరాస్ చేసుకోవటం, బాధ పెట్టుకోవడం, వద్దనుకునే ఎలాంటి ఒక ఇది తెలియకుండా ఏమవుతుందంటే ఏదో తినగ తినగా వేము తీయగానే ఉండాలంటూ
కుతంత్రాలు, ఇన్సల్టింగ్,
హ్మ్.
ఇది విని విని ఇది ఇది అట్టిదే అని దుర్యోధనుడు అనుకున్నట్టుగా మనం కూడా అంటే ఆ బిల్ రిలేషన్ స్టార్టింగే అలా చేస్తాం.
హ్మ్.
ఇప్పటికే వాడు శోభనం రోజు ఫస్ట్ నైట్ ఈఎంఐ గురించి ఆలోచించే దానిలో ఇప్పుడు ఫర్టిలిటీ సెంటర్స్ ఎక్కువైపోయి వాడు ఎవడో దారిని పోయేవాడు స్పెర్మ్ తీసుకొచ్చి ఇదిగోరా బాబు మీ
హ్మ్.
అదో ఇష్యూ అయిందా?
ప్యాకేజీ డోర్ డెలివరీ అయిపోయింది బేబీ అని చెప్పి అక్కడ దాకా దిగజారి
చేశారు.
అదొక్కటన మనిషి చేయాలి అసలు. మినిమం మినిమం రెస్పాన్సిబిలిటీ. నువ్వు బిల్డింగ్ ఎలా కట్టలేవు, విమానం ఎలాగ చేయలేవు, ఫోన్ ఎలాగ వాడలేవు, నీ బట్టలు నువ్వు కుట్టుకోలేవు, అట్లీస్ట్ ఇన్బిల్ట్ ఉంది అదన్నా సరిగ్గా.
ఆ!
కనీసం మంచి విత్తనాలు, మంచి పంట,
ఎక్కడెక్కడ వేయకపోయినా, ఏమేమి వేయకపోయినా వాడిదైతే వేసుకోవాలి కదా!
మహానుభావుడు. సో బాగానే ఉంది కదా అసలు. సార్ ఓవరాల్గా మీరిద్దరికి ఒకటే ప్రశ్న, మీ అనుభవంలోకి వెళ్ళి చెప్పండి, జీవితం అంటే ఏంది? నేను అందరిని అడుగుతున్న ఈ ప్రశ్న ఊరికే మీ వ్యాఖ్య చేయండి, ముగిస్తు అంతే.
జీవం ఉండేది.
ప్రసాద్ గారు మీరు?
నాకు ఇది అన్నిటికంటే బాగా నచ్చింది.
దాని అదే అదే బెస్ట్ ఆన్సర్ కదా, ఇంకేం చెప్తాం.
అయ్యో ఇప్పుడే అన్నారు మీరు మీరు చెప్పాలని, మీరు
జీవం
అది కాదు.
ఆయన ఆన్సర్ ఎట్లా తీసుకుంటారు?
నేను అవసరం అవసరం
ఆ! చెప్తాను. నాకైతే అదే కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అంటే ఏమో ఇంకా పూర్తి కాలేదు కదా, తెలియదు.
పూర్తయిన తర్వాత చెప్తాను, అప్పుడు రా అక్కడికి.
అవునరా పైకి రా,
ఇది నువ్వు పూర్తయిందంటే వచ్చింది, జోక్ గుర్తొచ్చింది. ఓ చిన్న గురువు గారిని అడిగాడు ఒక ఆయన, అయ్యా మీకు జీవితం అంటే తెలుసా? తెలుసు. మీరు జ్ఞానం ఏంటంటే అయ్యింది.
కూర్చో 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 కూర్చో
ఇప్పుడు చెప్పండి మరణం తర్వాత ఏం జరుగుతుందంటే తెలియదు అన్నాడు.
కూర్చోాలా కూర్చోాలా, నేను కూర్చొని వచ్చేస్తా, మీరు మేము జాగ్రత్త.
ఇప్పుడే కదా అన్నీ తెలుసు అని చెప్పారంటే ఇంకా మరణించలేదు కదా.
నువ్వు అడిగిన జీవితం గురించి.
మరి ఈ క్షణం ఏం తెలుస్తుందంటే నేను నుంచి పారిపోవాలని తెలుస్తున్నాను. అదే
సో ఇది భూపాల్ గారు,
పూర్ణ ఇచ్చే
it is a great lesson అండి. ఇప్పుడు ఈ చెట్టు ఏం చెట్టు ఇది?
ఇదే ఈ చెట్ట రా మేడి చెట్టు, మేడియేనా?
మేడి చెట్టు. అవునండి.
అచ్చా
ఛాన్స్
సో ఇది నీళ్ళు అవసరం లేదు, మట్టి అవసరం లేదు, ఎవరో విత్తనాలు వేసి. క్రీస్తు పూర్వం ఆరు వేల సంవత్సరాల క్రితం మహర్షి సురపాల వృక్షాయుర్వేద అని ఒక పుస్తకం రాశారు. దానిలో ఆయన ఒక మంచి మాట ఏం చెప్పాడంటే, అడవుల్ని పెంచాలి అంటే పంచవల్కలు నాటాలి. మీకు అంతా డిజర్ట్గా ఉంది, మీరు ఒక అడవిని పెంచాలి, మీరు వేరే ఏం చేయాలి, పంచవల్కలు నాటండి. మర్రి, రావి, జువ్వి, మేడి, గంగరావి. వీటిని నాటడంతో ఏమవుద్దంటే వీటికి లక్షలాది ఫ్రూట్స్ వస్తాయి. వాటి వాటిని పక్షులు తిని వాటి లిటర్ ద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తము దీన్ని స్ప్రెడ్ చేస్తాయి.
ఓకే.
దీనికి అసలు ఆ కాలం జస్ట్ మాయిశ్చర్ వచ్చేంతవరకు వెయిట్ చేసి స్ప్రౌటింగ్ అయిపోయింది. వన్స్ అయిన తర్వాత దానికి మట్టితోటి దీంతో ఏం పని లేదు. సో ఒక పెద్ద అడవి తయారైపోయింది అనమాట.
కానీ అప్పుడు అడవిలో ఈ మొక్కలే ఉంటాయి కదా.
ఈ ఐదు రకాలతో పాటు ఎక్కడెక్కడో తిని ఆ పక్షులు కాలం అయిపోయింది కాబట్టి
అంటే వేరే పక్షులు వస్తాయి వీటి కోసము, అవి తిన్న రెట్ట
వీటి కోసం వస్తాయి.
కోసం వచ్చి
అక్కడి నుంచి ఇటు చేస్తాయి. అడవి అనేది అట్టే తయారైంది.
అంతే.
Okay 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 okay
అంటే ముందు ఒక హోప్ క్రియేట్ చేయడానికి, ఏమీ లేకపోయినా బతికేది.
okay
ఇవి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రాళ్ళు ఉన్నాయి, ఇట్లానే రాళ్ళు ఉంటే బోరింగ్గా ఉంటుంది. రాళ్లతో చెట్లు కూడా ఉంది కాబట్టి లైఫ్ వచ్చింది.
కాంట్రాస్ట్ ఉంది అక్కడ లైఫ్ అన్నీ
పక్షులే కాదు, జింకలు వస్తాయి, అడవి అంటే అన్నీ వస్తాయి.
వస్తాయి.
ఆ జింకలు వేసిన పెంటలో వేరే విత్తనాలు ఉంటాయి, బర్డ్స్ వస్తాయి, ఏమేమో జరుగుతుంది.
అదే
ఇప్పుడు ఈ లైఫ్ వచ్చింది కాబట్టి మిగతా ఇంకా ఎకో సిస్టమ్ డెవలప్ అయితే కూడా ఆ ఆ టైంలో ఇంకా అవన్నీ మళ్ళా బతుకుతాయి, సర్వైవ్ అవుతాయి.
ఆ ఐదు పేర్లు చెప్పండి ఒకసారి ఇంకోసారి.
మర్రి, రావి, జువ్వి, మేడి, గంగరావి.
గంగర గంగర
గంగరావి ఎట్లుంటుంది?
గంగరావి అడవి పత్తి చెట్టు అంటారు, మీకు ఐడియా ఉందండి?
అవి అది ఎల్లోగా వస్తుంది కాయ, ఇటు రుద్దుకుంటారు చర్మం ప్రాబ్లంకి,
కరెక్ట్.
అచ్చా.
ఎల్లోగా వస్తాయి పెద్ద ఆకులు, స్కిన్ ప్రాబ్లం.
సో అందుకని ఇవి మీరు మనం చేసేటప్పుడు దీనికి ఒక స్టోరీ, దీని ఇంపార్టెన్స్, ఈ మహర్షి సురపాల ఏం చెప్పాడు, దీని బేస్ ఎక్కడుంది, it it is it should be learning.
yeah
దీ దీంట్లో ఇది ఇది వచ్చి ఫిగ్ ఫిగ్ అత్తి ఫ్యామిలీ, ఇది
అవును,
ఇవన్నీ fig trees.
fig Family ficus అంటే మర్రి ఇవన్నీ అవి దానికి దీనికి కనెక్షన్.
okay okay,
ఇప్పుడు మనం తినేటి కూడా దీంట్లోనే వచ్చాయి.
అదేలే.
మేడి మేడి పండు, సో ఇది కూడా తినొచ్చు మనం యాక్చువల్గా.
అవును, రండి రండి.
చిన్నగా కూర్చొని రావాలి.